అందరికీ నమస్కారం. ఒక స్త్రీ వల్ల మేషరాశి వారికి జరగబోయేది ఇదే, తప్పక తెలుసుకోండి. మేషరాశి జాతకులకు ఒక స్త్రీ వల్ల ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆ స్త్రీ మేషరాశి వారి యొక్క లైఫ్ ని ఏ విధంగా ఇంపాక్ట్ చేయబోతోంది? మరి ఆ స్త్రీ వల్ల మేషరాశి జాతకులు ఎటువంటి పరిస్థితుల్ని, పరిణామాల్ని ఎదుర్కోబోతున్నారు? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతిక 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ఈ మేషరాశి జాతకులుగా పేర్కొనబడతారు. ఈ యొక్క మేషరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు వాళ్ళు చేసేటటువంటి పనుల్లో వారి యొక్క కుటుంబ సభ్యుల సహకారం కావాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అయితే ఎక్కువ శాతం మేషరాశి వారు ఎలాంటి పనినైనా సరే ఒక్కలమే చేసుకోవాలి అని చెప్పని అనుకున్నా కూడా వారు ఎంతలా ప్రయత్నించినా ఎవరో ఒకరి సహాయం అనేది వారికి అవసరం పడుతూ ఉంటుంది. అలాంటి సమయంలో వారు కుటుంబ సభ్యుల యొక్క సహకారం కోసం ఆలోచిస్తూ ఉంటారు. అదే టైంలో కనుక మేషరాశి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క సహకారం అనేది వారికి లభిస్తే చాలా వరకు కూడా వాళ్ళకి దోహదపడుతుంది. ఒక రకంగా వాళ్ళు చేసేటటువంటి పని విజయవంతంగా పూర్తవుతుంది. ఆ పనిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా సాగిపోవడం జరుగుతుంది. ఇలా మేషరాశి వారికి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క సహకారం అనేది ఉండడం చాలా చాలా మంచిది అని చెప్పి చెప్పబడుతోంది. ఈ విషయం ముఖ్యంగా స్త్రీలకు, అంటే పురుషులు ఎవరైతే మేషరాశి వారు ఉంటారో వారి యొక్క భార్యలు, వారి భార్యల యొక్క సహకారం వీళ్ళకి లభించడం చాలా మంచిది, చాలా బాగా కలిసొస్తుంది అని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఒక స్త్రీ వల్ల వీళ్ళ జీవితంలో ఇలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అన్నాం కదా, ఆ స్త్రీ వీరికి వీరి యొక్క భార్య. వీరు చేసే వ్యాపారంలో కానివ్వండి, వృత్తిలో కానివ్వండి, వీరికి భార్య యొక్క సహకారం లభిస్తే వ్యాపారాలలో ఎక్కడైనా సరే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఇంకా వ్యాపారం సరిగ్గా సజావుగా సాగట్లేదు, కొన్ని కొన్ని విషయాల్లో అప్పుల వల్ల ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నాం, లేదా క్రెడిట్ దొరక్క బాధపడుతున్నాం అనేటటువంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా వీళ్ళు బయటపడేటటువంటి సిచ్యుయేషన్స్ అనేవి భార్య యొక్క సహకారం వల్ల లభిస్తాయి. ఇక ఈ యొక్క మేషరాశి వారికి మరొక విషయం వ్యాపారస్తులకు ఏంటంటే, వాళ్ళ యొక్క వ్యాపార స్థలంలో వారి యొక్క జీవిత భాగస్వామి అనేవాళ్ళు కూర్చోవడం, వ్యాపారాన్ని నడిపించటం చేస్తే వీళ్ళకి తిరుగుండదని చెప్పి చెప్పుకోవచ్చు. వ్యాపార విషయాల్లో కొంతమంది అయితే ఆడవాళ్ళు మీరేం తెలుసు, మీకేం తెలుసు, మీరెందుకు కూర్చుంటారు అలా మాట్లాడుతూ ఉంటారు. కానీ అలా కాకుండా స్త్రీలకు ప్రాముఖ్యతను ఇచ్చి వాళ్ళని కనుక ముందుకు పెట్టుకుని మీ యొక్క వ్యాపారాన్ని నడిపిస్తే ఊహించినటువంటి లాభాలు మీ సొంతమవుతాయి. అభివృద్ధి అనేది మీ యొక్క వ్యాపారంలో మీరే చూస్తారు. వ్యాపార విస్తరణ దిశగా కొత్త కొత్త వ్యాపారాలలో అడుగులు పెట్టాలి అనేటటువంటి విధంగా మీ యొక్క వ్యాపారం అనేది సాగుతుంది. లాభాల బాట పడుతుంది. విజయం అనేది మీ సొంతమవుతుంది. అంతేకాకుండా గ్రాస్ మార్జిన్ ఏదైతే ఉంటుందో అది ఇంకా మంచి పర్సంటేజ్ తో రావడం కూడా జరుగుతుందన్నమాట. ఇలా వ్యాపారంలో ఒక స్త్రీ యొక్క రాక మీ యొక్క జీవితంలో చాలా మార్పుల్ని తీసుకొస్తుంది. అది ఎవరు పడితే వాళ్ళు కాదు, ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి.
ఉద్యోగ విషయాల్లో మనం చూసుకున్నట్లయితే కనుక గురుదృష్టి అనేది 7వ ఇంటిపై ఉండటం వలన చేస్తున్నటువంటి వ్యాపారాల్లో అభివృద్ధితో పాటు ఉద్యోగంలో కూడా నలుగురితోటి కూడా వీళ్ళు సమన్వయంగా వెళ్ళిపోవటం, నలుగురిలోనూ వీరు మంచి పేరు తెచ్చుకోవటంతో వ్యాపారంలో కూడా వృత్తిలో కూడా వీళ్ళు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. ఇందులో స్త్రీ యొక్క సహకారం ఎలా ఉంటుంది అనే విషయానికి వచ్చినట్టయితే అవును, వీరికి వీరి యొక్క భార్య సహకారం ఖచ్చితంగా అందుతుంది. అలా అందడం ద్వారా వీళ్ళకి చాలా వరకు కూడా లాభం చేకూరుతుంది. ఎందుకని అని చెప్పని అంటే కనుక వీళ్ళకి తమ భార్య యొక్క సహకారం వల్ల మంచి ఫలితాలనేవి ఉంటాయని చెప్పి చెప్పొచ్చు. గురుగోచారం ఒకటే ఇంట్లో ఉండడం వలన ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశం అనేది ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మీరు చేసేటటువంటి ప్రాజెక్ట్స్ లో, అంటే మీతో పాటే తను కూడా చదువుకుని ఉన్నటువంటి స్త్రీ అయితే ఖచ్చితంగా మీరు చేసేటటువంటి ప్రాజెక్ట్స్ లో తన యొక్క సహకారాన్ని మీకు అందించటంతో ఆ ప్రాజెక్ట్స్ కి ఒక రకంగా తుది మెరుగులు దిద్దటంతో ప్రాజెక్ట్ మీరు కైవసం చేసుకోవటం, అంటే మీ కంపెనీ కైవసం చేసుకోవడం జరుగుతుంది. తద్వారా మీకు పేరు ప్రఖ్యాతులు రావడంతో పాటు కంపెనీలో కూడా, అంటే ఇప్పుడు ఒక 10 బ్రాంచెస్ ఉన్నాయి, వాటన్నిటిలో కూడా మీరు పనిచేస్తున్నటువంటి బ్రాంచ్ కి మంచి పేరు ప్రఖ్యాతులు రావటం, ఒక గుడ్ will అనేది రావటం, ఇవన్నీ కూడా చాలా వరకు మేషరాశి వారి యొక్క లైఫ్ ముందుకు వెళ్ళడానికి, జీవితంలో టర్నింగ్ పాయింట్స్ రావడానికి సహకరిస్తాయని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు ఈ మేషరాశి వారికి. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే అంటున్నాం కదా. వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఇలా ఉంటే ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కొత్త కొత్తగా ఉద్యోగాల కోసం అప్లై చేస్తున్న వారు ఉన్నారో అలాంటి వారికి పూర్తి సహకారం అనేది లభించబోతోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వారు చాలా చక్కగా ఎక్కడెక్కడైతే మంచి ప్యాకేజ్తో ఉన్నటువంటి వాటిని అప్లై చేసుకుని ఉన్నారో ఆ ప్యాకేజెస్ తోటి వీళ్ళు చాలా వరకు మంచి ప్రాఫిట్స్ ని పొందుతారు. ఈ యొక్క మేషరాశి వారు వాళ్ళు చేసేటటువంటి పనుల్లో, అంటే ఉద్యోగంకి అప్లై చేసినప్పుడు మంచి ప్యాకేజెస్ తో వాళ్ళు అప్లై చేసినటువంటి అప్లికేషన్స్ అనేవి ముందుకు వెళ్ళటం, వాళ్ళకి జాబ్ రావడం అనేది జరుగుతుంది. ఇది ఎప్పుడైతే జరుగుతుందో వాళ్ళు చాలా వరకు కూడా వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే ఇది కూడా స్త్రీ యొక్క సహకారంతో జరుగుతుంది. మీరు చెప్తే నమ్మరు, నిజంగా స్త్రీ యొక్క సహకారం వల్ల ఇదంతా చోటు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో ఉద్యోగాలకి అప్లై చేసినా కూడా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కొంతమందికి పెళ్లి కాక పెళ్లి సంబంధాలు సెట్ అయిన వాళ్ళు వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి వీళ్లే అని చెప్పి నిశ్చితార్థాలు చేసుకోవడం అలాంటివి చేసినటువంటి వాళ్ళకి మంచి ఉద్యోగం రావడం జరుగుతుంది. ఇది స్త్రీ యొక్క రాక వారి జీవితాన్ని మార్చటం అనమాట. ఇక ఎవరైతే కొత్తగా పెళ్లిళ్ళు చేసుకున్నారో ఆ తర్వాత వచ్చేటటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో చాలా వరకు కూడా అది మంచి ప్యాకేజ్తో రావడంతో మీ భార్య యొక్క మీ జీవితంలోనికి మీ భార్యను మీరు ఆహ్వానించినటువంటి పరిస్థితులు మీ యొక్క జాతకాన్ని మార్చేస్తాయన్నమాట. ఇలా స్త్రీ సహకారంతో మేషరాశి వారు చాలా వరకు కూడా మంచి పరిస్థితుల్లోకి వెళ్తారు. కోర్టు వివాదాల్లో చిక్కుకున్నటువంటి మేషరాశి వారి యొక్క ఆస్తిపాస్తులు కానివ్వండి, లేదా కోర్టు వివాదాల్లో ఉన్నటువంటి వీరికి రావాల్సినటువంటి భూముల తాలూకు డబ్బు కానివ్వండి, ఇదంతా కూడా ఈ యొక్క భార్య సహకారం వల్ల లభిస్తుంది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క భార్య చేత్తో కొంచెం కాసిన్ని మంచినీళ్లు అని పంచదార నీళ్లు తాగి వెళ్ళండి.
ఆ తరువాత మీకు వచ్చేటటువంటి రిజల్ట్ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. కొంతమంది భార్యలకు విలువ ఇవ్వరు, భార్యలని అసలు పట్టించుకోరు. నువ్వు చెప్పేదేంటి, నువ్వు చేసేదేంటి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారు ఖచ్చితంగా విజయాన్ని పొందటానికి ఎన్నో హర్డిల్స్ ని దాటుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు వాటిని ఫేస్ చేయలేక ఒక్కొక్కసారి ఆ ఇబ్బందుల నుంచి అధిగమించడానికి చాలా చాలా బాధపడతారనమాట. బట్ ఎవరైతే స్త్రీని గౌరవిస్తూ వారి యొక్క గృహలక్ష్మి, ఒక రకంగా చెప్పాలంటే భార్యని గృహలక్ష్మి అంటాం, వాళ్ళని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ వాళ్ళకిచ్చే గౌరవ మర్యాదలు ఇస్తూ వాళ్ళ ఎదురు తీసుకుని వెళ్ళటం, వాళ్ళు చెప్పినటువంటి విధంగా ఆలోచించి ఆ వాళ్ళు చేసేటటువంటి పనిలో వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని కూడా జోడించి పనిని పూర్తి చేయటం లాంటివి చేస్తారో వాళ్ళు విజయ పరంపరలో కొనసాగుతారు. స్త్రీకి వ్యతిరేకంగా చేసినటువంటి పనుల వల్ల మీరు పొందేటటువంటి నష్టాలు ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి స్త్రీ సంతోషంగాను ఆనందంగాను ఇంట్లో నడయాడుతూ ఉంటే ఖచ్చితంగా మీకు వచ్చేటటువంటి రిజల్ట్స్ ఊహించని విధంగా ఉంటాయి. సో అలాంటి రిజల్ట్స్ పొందాలి అనుకున్నటువంటి ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా చేయాల్సింది భార్యకు చాలా చక్కటి ప్రిఫరెన్స్ ఇవ్వటం. అంతేకాకుండా భార్య దగ్గర ఏ విషయాన్ని కూడా దాచకుండా ఉండటం. అది వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు. ఇంకా చెప్పాలి అంటే మీరు ఏదైతే ఒక సీక్రెట్ దాచిపెడుతున్నారు అని చెప్పని అనిపించిందో మీకు, అలాంటి సీక్రెట్కి సంబంధించిన విషయాన్ని కూడా మీరు మీ భార్యతో చెప్పుకోవచ్చు అనమాట. ఇలా మీరు చేయటం ద్వారా ఏం జరుగుతుంది అంటే ఆటోమేటిక్గా ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. అసలు మా లైఫ్లో ఇలాంటి సిచ్యుయేషన్స్ వస్తాయా, మా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ వల్ల మాకు ఇంత లాభాలు కలుగుతాయా అని చెప్పి అనుకునే విధంగా మీ యొక్క పరిస్థితులు అనేవి మారతాయి అన్నమాట. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. మీరు ఆల్రెడీ అప్పులు చేసి ఆ అప్పుల నుంచి బయటపడలేక అప్పుల భారంతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క సహకారం, అంటే స్త్రీ యొక్క సహకారం అనేది చాలా వరకు దోహదపడుతుంది. స్త్రీ సహకారంతో వారి జీవితంలో ముందుకు వెళ్ళడానికి మేషరాశి వారికి ఊహించనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు వారు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటంతో పాటుగా వారు పెట్టుబడులు పెట్టాలి అనుకున్నటువంటి చోట అగ్రిమెంట్ల మీద ఆగిపోయిన పనులు ముందుకు సాగడం జరుగుతుంది. అంతేకాకుండా వారు ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ చేసి వాటిట్లో కాస్త లాభాలు వస్తాయనుకున్న చోట నష్టాలు వస్తున్నాయని బాధపడుతూ ఉన్నారో అలాంటి వాటిట్లో కూడా మూమెంట్ రావడం జరుగుతుంది. తద్వారా మీకు లాభాల పంట పండడంతో పాటుగా మీరు పెట్టిన పెట్టుబడికి 2-3 ఇంతల డబ్బు అనేది తిరిగి రావడంతో ప్రాఫిట్స్ అనేవి మీ యొక్క ఆర్థిక స్థితిని చాలా వరకు మెరుగుపరుస్తాయి. అయితే డబ్బు ఆదాయం ఎంతైతే ఉంటుందో ఖర్చు కూడా అంతే కనిపిస్తూ ఉంది కాబట్టి ఖర్చు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. విద్యార్థులు ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వారి యొక్క జీవితంలో వారు అచీవ్ చేయాలి అనుకున్నటువంటి టార్గెట్స్ ని అచీవ్ చేయటం జరుగుతుంది. ఉదాహరణకు కొంతమంది విద్యార్థులు విదేశీ ప్రయాణం చేసి అక్కడ చదువుకోవాలి అనుకున్నటువంటి వారికి విదేశాలకు వెళ్ళడానికి కావలసినటువంటి పాస్పోర్ట్, వీసా లాంటి వాటిలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పక్కకి తొలగిపోవడం, వారు విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఇక అదే విధంగా ఇక్కడే ఉండి, అంటే తల్లిదండ్రుల దగ్గరే ఉండి ఉద్యోగాలు చేసుకోవాలి అని చెప్పి జాబ్స్ కోసం ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి మంచి రిజల్ట్ రావడంతో పాటుగా వాళ్ళు గవర్నమెంట్ జాబ్ సెక్యూర్ చేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇలా మేషరాశి వారికి అనేక విధాలుగా ఒక స్త్రీ వల్ల చాలా పరిస్థితులు అనేవి మారబోవడంతో పాటుగా కొన్ని కొన్ని పరిస్థితులు అయితే ఊహించని విధంగా మంచి లాభాలను తీసుకురావడం అనేది జరుగుతుంది. ఆర్థిక అభివృద్ధితో పాటుగా ఆరోగ్య పరిస్థితుల్లో కూడా చాలా వరకు కూడా మంచి మెరుగుదల అనేది కనిపిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా చాలా రకాలైనటువంటి వ్యాధులు మీ దరి చేరకుండా మీ యొక్క రెగ్యులర్ డైట్ తో పాటు యోగా, వ్యాయామం లాంటివి చేయటం ద్వారా చాలా వరకు ఆరోగ్యంగా ఉండడానికి మీకు పరిస్థితులు అనేవి సహకరిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూశారు కదా, ఒక స్త్రీ వల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఏం జరగబోతోంది అనేది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.